నేషనల్ అవార్డు విజేత Rishab Shetty ప్రస్తుతం తన రాబోయే చిత్రం Kantara Chapter-1తో బిజీగా ఉన్నారు. 2022లో విడుదలైన Kantara సినిమా కన్నడ చిత్ర పరిశ్రమలో సంచలనం సృష్టించడమే కాకుండా పాన్ ఇండియా స్థాయిలో 400 కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ సాధించి అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ విజయంతో Kantara ప్రీక్వెల్పై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అయితే ఈ సినిమా షూటింగ్ సెట్స్లో ఇటీవల జరిగిన విషాద సంఘటనలు ఇండస్ట్రీలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. Kantara Chapter-1 the legend Kadamba రాజవంశం ఆధారంగా రూపొందుతోన్న ఒక భారీ బడ్జెట్ చిత్రం. Rishab Shetty స్వీయ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం అక్టోబర్ 2, 2025న విడుదల కానుంది. పాంజుర్లి దైవం ఆధారంగా పురాణ ఫ్యాంటసీ కథాంశంతో రూపొందుతోంది. రిషబ్ ఈ పాత్ర కోసం గుర్రపు స్వారీ, కలారిపయట్టు, కత్తి యుద్ధం వంటి శిక్షణ తీసుకున్నారు. జైరామ్, కిషోర్, జయసూర్య వంటి ప్రముఖ నటులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. 500 మంది యోధులతో భారీ యుద్ధ సన్నివేశాలు చిత్రీకరిస్తున్న ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో కన్నడ, తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, ఇంగ్లీషు భాషల్లో విడుదల కానుంది. అయితే ఈ భారీ అంచనాల నడుమ సెట్స్లో జరిగిన వరుస మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. మే 6, 2025న junior artist MF Kapil Kollur Sauparnika నదిలో ఈత కొట్టే సమయంలో మునిగి మరణించారు. ఈ సంఘటన సెట్స్లో కాకుండా షూటింగ్ లేని రోజు జరిగినట్లు నిర్మాతలు స్పష్టం చేశారు. మే 12న నటుడు రాకేష్ పూజారి గుండెపోటుతో కన్నుమూశారు. రాకేష్ కామెడీ ఖిలాడిగలు విజేతగా పేరు తెచ్చుకున్న నటుడు. జూన్ 12, 2025న మరో జూనియర్ ఆర్టిస్ట్ విజు వికే గుండెపోటుతో మరణించారు. ఈ మూడు మరణాలు 2 నెలల వ్యవధిలోనే జరగడం సినీ పరిశ్రమలో షాకుకు గురిచేసింది. ఈ సంఘటనలపై All India Cine Workers Association తీవ్రంగా స్పందించి కపిల్ మరణంపై పూర్తి విచారణ జరపాలని, Rishab Shetty నిర్మాణ సంస్థపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని డిమాండ్ చేసింది. అయితే నిర్మాతలు ఈ ఆరోపణలను ఖండించారు. ఈ ఘటనలు Kantara Chapter-1 చిత్రీకరణకు ఆటంకంగా మారినప్పటికీ నిర్మాతలు షూటింగ్ను కుందారపు సమీపంలో చివరి షెడ్యూల్తో కొనసాగిస్తున్నారు. ఈ విషాదాలు సినిమా సెట్స్లో భద్రతా చర్యలపై మరోసారి చర్చకు దారితీశాయి. అయినప్పటికీ Kantara సినిమా సృష్టించిన మ్యాజిక్ను మరోసారి ఆవిష్కరించేందుకు Rishab Shetty బృందం కృషి చేస్తోంది. అభిమానులు ఈ సినిమా కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు.